రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల హడావిడి నడుస్తుంది. ఈ ఎలక్షన్స్ ముగిసిన వెంటనే మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు పురపాలక శాఖ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగానే కొత్తగా ఏర్పడిన జిన్నారం, ఇంద్రేశం మున్సిపాలిటీలతో పాటు ఇస్నాపూర్, గజ్వేల్ మున్సిపాలిటీలోనూ వార్డుల విభజనకు కసరత్తు ప్రారంభించారు. దీనికి సంబంధించిన ప్రతిపాదనలను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. అనుమతి రాగానే ప్రక్రియ పూర్తి చేయనున్నారు. రాష్ట్రంలోని నూట అరవై పట్టణ స్థానిక సంస్థలు ఉన్నాయి. వీటిలో పదహారు మున్సిపల్ కార్పొరేషన్లు, నూట నలభై నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్న ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థలతో పాటు జీహెచ్ఎంసీని మినహాయిస్తే పది మున్సిపాలిటీల్లో ఎన్నికలు నిర్వహించేందుకు ఏడాది పాటు సమయం ఉంది. ఇక మిగిలిన నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థల్లో మాత్రమే ఎలక్షన్స్ నిర్వహించాల్సి ఉంది. పురపాలక శాఖ ఆధ్వర్యంలో నూట ఇరవై రెండు యుఎల్బీల్లోనే ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. వీరిలో ఆరు మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయి, నూట పదహారు మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటన్నిటిలోనూ ఇప్పటికే వార్డుల ప్రక్రియను పూర్తి చేశారు. జూన్ మాసంలో ముప్పై మున్సిపాలిటీలకు సంబంధించిన వార్డుల విభజన ప్రక్రియ పూర్తి చేసిన విషయం తెలిసిందే. కొత్తగా ఏర్పడిన జిన్నారం, ఇంద్రేశం మున్సిపాలిటీలో వార్డుల విభజన కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఇక ఇస్నాపూర్ మున్సిపాలిటీలో శివారు గ్రామాలను విలీనం చేయడంతో అక్కడ వార్డుల పునర్విభజన చేయాలని పురపాలక శాఖ నిర్ణయించింది. మల్లన్న సాగర్ బాధితుల కోసం ఏర్పాటు చేసిన కాలనీలు గజ్వేల్ మున్సిపాలిటీలోనే ఉన్నాయి. కానీ గత ప్రభుత్వం వీటిని గ్రామ పంచాయతీ కేటగిరీలో పెట్టడంతో పాటు ఎన్నికలు సైతం నిర్వహించింది. పాలకవర్గం గడువు ముగియడంతో అసలు సమస్య ముందుకొచ్చింది. మున్సిపాలిటీ పరిధిలో ఉండి గ్రామ పంచాయతీగా పరిగణించడం సరికాదని ప్రభుత్వం గుర్తించింది. అయితే ఇప్పటికే వార్డుల విభజన పూర్తి చేసిన గజ్వేల్లోనూ కొత్త కాలనీల నేపథ్యంలో వార్డులను పునర్విభజన చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే ఉన్న వార్డుల్లోనే ఆయా ప్రాంతాలను కలుపుతూ వార్డులను ఏర్పాటు చేయాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు.